Welcome to iDream. నా పేరు లుంబిని. weight loss programme పేరు వినంగానే చాలా మంది కూడా weight loss అవ్వాలని అనుకుంటుంటారు. Of course I know crash diets చాలా ఫాలో అయి ఉంటారు. రిజల్ట్స్ రాక నెక్స్ట్ ఏం చేద్దామా అనే ఆలోచనలో ఉంటే కనుక here is a very healthy way, that's homeopathy way. ఈ రోజు మనతో పాటు ఉన్నారు famous and most prominent person Bharadwaj garu, homeopathy specialist. Let's talk to him. Hello sir, నమస్తే.
నమస్తే అండి.
So weight loss journey start చేసేటప్పుడు బ్లడ్ టెస్ట్ కానీ లేదంటే దాని తర్వాత over a period of time use చేయాల్సిన సప్లిమెంట్స్ కానీ ఏమైనా చెప్తారా?
సో ఫస్ట్ బ్లడ్ టెస్ట్లు అనేది బేస్ లైన్ టెస్ట్లు అంటాం మనం, బ్లడ్ అనే కాదు. సో మనం రేడియోలాజికల్ టెస్టులు కానీ బయోకెమిస్ట్రీ టెస్టులు కానీ చాలా ఇంపార్టెంట్ అనమాట.
ఓకే.
అసలు ఎందుకు చేస్తాం మనము ఫిట్నెస్ జర్నీ స్టార్ట్ చేసే ముందు, లేకపోతే weight loss journey స్టార్ట్ చేసే ముందు మన బాడీలో చాలా చేంజెస్ వస్తాయన్నమాట. అంటే మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం, పొద్దున తింటున్నాం, మధ్యాహ్నం తింటున్నాం, సాయంత్రం తింటున్నాం, రాత్రి తింటున్నాం, మిడ్ నైట్ బిర్యానీ, మధ్య మధ్యలో కాఫ్, అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ తింటూనే ఉన్నాము.
<laughs> ఓకే.
అసలు మనం కదలట్లేదు, నిద్రపోవట్లేదు, మొత్తం స్ట్రెస్లో ఉన్నాము, అడిక్షన్స్లో ఉన్నాము. సో ఇప్పుడు మన బాడీలో మొత్తం డ్యామేజ్ అంతా డ్యామేజ్ జరిగింటుంది అనమాట. సో మనము ఫస్ట్ ఆ డ్యామేజ్ అసెస్ చేయాలి. ఏమేం డ్యామేజ్ జరిగింది, ఎంతవరకు డ్యామేజ్ జరిగింది అంటే ఫస్ట్ మనం బేస్ లైన్ కండిషన్ తె తెలియాలన్నమాట.
ఓకే.
కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, బ్లడ్లో బ్లడ్లో హిమోగ్లోబిన్ ఎంత ఉంది, ఇట్లాంటి చాలా టెస్టులు ఉంటాయన్నమాట. అంటే మీ అబ్డామిన్లో ఏమన్నా ఇంకేమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, అడ్రినల్ గ్లాండ్స్ ఎలా ఉన్నాయి, స్టమక్ ఎలా ఉంది, కిడ్నీస్ ఎలా ఉన్నాయి, మనం మొత్తం ఫస్ట్ చెక్ చేసుకొని తర్వాత స్టార్ట్ చేస్తూ ఉంటాం. ఎందుకంటే అసలు బేస్ లైన్లో మనకు అర్థం కావాలి ఏ ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయని.
ఓకే.
దీని తర్వాత ఈ టెస్టులు బట్టి ఏం చేస్తామంటే ఇండివిజువలైజేషన్. వంద మంది కనుక మనకు weight loss కోసం వస్తే వంద మందికి వంద డిఫరెంట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, వంద మందికి వంద డిఫరెంట్ ప్లాన్స్ అనేవి ఇవ్వాలన్నమాట. సో ఫస్ట్ మనం ఇండివిజువల్గా ప్రతి ఒక్కరిని అర్థం చేసుకొని వాళ్ళకి ఏం ఏమున్నాయి, స్పెషలైజ్డ్ డైట్ ప్లాన్, స్పెషలైజ్డ్ నిద్ర, అదేవిధంగా స్పెషలైజ్డ్ హోమియోపతి ట్రీట్మెంట్ ఇవ్వడానికి మనకు యూజ్ అవుతుందన్నమాట. అంటే అర్థం చేసుకోవడానికి, అదేవిధంగా ట్రీట్మెంట్ ఇవ్వడానికి, లేకపోతే ఫిట్నెస్ రెజీమ్ ఇవ్వడానికి, weight loss రెజీమ్ ఇవ్వడానికి. అంతేకాకుండా మెయిన్గా మనం ఎవ్రీ త్రీ మంత్స్కి ఈ టెస్టులు రిపీట్ చేస్తామన్నమాట. ఎప్పుడు రిపీట్ చేస్తే మీకే అర్థమైపోతుంది.
ఓకే.
సో ముందు నా బ్లడ్ ఎంత ఉంది, ఇప్పుడు ఇంత ఉంది, ముందు నాలో కొలెస్ట్రాల్ ఇంత ఉంది, ఇప్పుడు ఇంత ఉంది, నాలో ఇంత హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంది, ఇలా ఉంది, లేకపోతే నా కిడ్నీ స్టోన్స్ ఇలా ఉన్నాయి, ఇప్పుడు ఇలా ఉన్నాయని మొత్తం వాళ్ళని అసెస్ చేయడానికి కూడా చేస్తామన్నమాట.
ఓకే.
మెయిన్గా మనకు సిక్స్టీన్ టెస్ట్లు ఉంటాయి. ఫస్ట్ది సిబిపి అంటాము, తర్వాత సిటీబీటీ మన బ్లడ్ క్లాట్ ఎలా ఉంది, తర్వాత సియుఈ యూరినేషన్లో ఏమన్నా ప్రాబ్లం ఉందా, కిడ్నీలో ఏమన్నా ప్రాబ్లం ఉందా, అదేవిధంగా హెచ్బిఏవన్సి, ఆర్బిఎస్, ఎఫ్బిఎస్, పిఎల్బిఎస్ అంటాం అనమాట. ఇది చాలా ఇంపార్టెంట్ టెస్ట్. ఎందుకంటే బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ ఎలా మెయింటైన్ అవుతున్నాయి, అదేవిధంగా ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎలా ఉంది అని ఈ టెస్టులు చెప్తాయి.
ఓకే.
దాంతోపాటు లిపిడ్ ప్రొఫైల్, Cholesterol ఎంత ఉంది, ట్రైగ్లిజరైడ్స్ ఎంత ఉన్నాయి, అబ్నార్మల్ లెవెల్లో ఉన్నాయా, నార్మల్ లెవెల్లో ఉన్నాయా, ఇదంతా ఈ ఈ టెస్ట్ ఇస్తుంది అనమాట.
Okay.
లివర్ ఫంక్షన్ టెస్ట్ అంటామంట. లివర్ ఏమన్నా డ్యామేజ్ అయిందా, ఫ్యాటీ లివర్ ఏమన్నా ఉందా, ఎంతవరకు డ్యామేజ్ అయింది. కేఎఫ్టీ అంటాం అనమాట, కిడ్నీ ఫంక్షన్ టెస్ట్. కిడ్నీలు అన్నీ సరిగ్గా ఫిల్టర్ అవుతున్నాయా లేదా, ఎంతవరకు డ్యామేజ్ అయింది. దాని తర్వాత T three, T four, T S H, thyroid hormones. Thyroid అనేది చాలా మేజర్ హార్మోన్ అనమాట.
Okay.
So అది కరెక్ట్గా లేనంత వరకు మీరు ఎన్ని చేసినా కూడా weight loss అనేది ఉండదు. ఆ హార్మోన్స్ ఎలా ఉన్నాయి, మీ థైరాయిడ్ గ్లాండ్ ఎలా ఉంది. తర్వాత యూఎస్జి అబ్డామిన్ అంటాం అనమాట. యూఎస్జి అబ్డామిన్ చేసినప్పుడు మీకు కిడ్నీలు ఎలా ఉన్నాయి, లేకపోతే ప్రోస్టేట్ ప్రాబ్లం ఎలా ఉంది, యూట్రస్ ఎలా ఉంది, పీసీఓడీస్ ఎలా ఉన్నాయి, సో ఇంకేమన్నా ట్యూమర్స్ ఉన్నాయా అబ్డామిన్లో, ఇవన్నీ మనము టెస్ట్ చేసుకుంటాం అనమాట.
Okay.
దాని తర్వాత vitamin B twelve. Vitamin B twelve అనేది చాలా మందికి డెఫిషియన్సీ ఉంటుంది. ఎస్పెషల్లీ వెజిటేరియన్స్కి విటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉంటుంది. సో అది కరెక్ట్ చేసుకోవడానికి. అదేవిధంగా విటమిన్ డి అనమాట. చాలా మందికి ఏంటంటే విటమిన్ డి తక్కువ ఉంటుంది, కొంతమందికి ఎక్కువ ఉన్నా కూడా ఫ్యాట్ ఎక్కువ ఉండడం వల్ల ఆ విటమిన్ డి ఉన్నా కూడా ఫ్యాట్లో అది అబ్జర్వ్ చేసేసుకొని అది ఇవ్వదన్నమాట.
Okay.
అవన్నీ మనకు విటమిన్ డి టెస్ట్ ద్వారా తెలుస్తాయి.
ఓకే.
అదేవిధంగా ఫోలిక్ యాసిడ్ అంటారు అనమాట. అంటే బ్లడ్లో ఆ ఐరన్ ఎలా ఉంది, ఫోలిక్ యాసిడ్ ఎలా ఉంది, మీ హెచ్బి ఎలా ఉంది, హిమోగ్లోబిన్ ఎలా ఉంది అని ఇస్తుంది. దాని తర్వాత సిఆర్పి అంటాం అనమాట. ఈ సిఆర్పి టెస్ట్ ఏం ఎందుకు చేస్తామంటే ఇన్ఫ్లమేషన్ ఉంది, సి రియాక్టివ్ ప్రోటీన్ ఎంతవరకు ఇన్ఫ్లమేషన్ అయింది. సో మామూలుగా ఎక్కువ గ్లూకోజ్ ఉండడం వల్ల, ఎక్కువ ఇన్సులిన్ ఉండడం వల్ల బాడీలో ఏమవుతుందంటే బాడీలో మొత్తం ఓల్డ్ ఏజ్ చేంజెస్ వస్తాయి. అంటే బాడీ ఓల్డ్గా అయిపోతుంటుంది, బాగా ఇంటర్నల్గా డ్యామేజ్ అయి ఉంటుంది. దాన్ని అసెస్ చేయడానికి సిఆర్పి టెస్ట్ అంటాం అనమాట. అదేవిధంగా ఈసీజీ ఒకటి, థ్రెడ్మిల్ ఒకటి, two D echo cardiogram. So ఇది యంగ్గా ఉన్న వాళ్ళకి అవసరం లేదు, బట్ కొంచెం ఏజ్ అయిన వాళ్ళకి ఏంటంటే ఈ టెస్ట్ అనేది ఇంపార్టెంట్.
Okay.
వాళ్ళ హార్ట్ హెల్త్ ఎలా ఉంది. అదేవిధంగా chest x-ray, chest x-ray చేసినప్పుడు లంగ్స్లో ఏమన్నా ప్రాబ్లం ఉందా, హార్ట్లో ప్రాబ్లం ఉందా. దాంతోపాటు వైరల్ స్క్రీనింగ్, కొంతమందికి తెలియకుండానే వైరల్ డిసీజెస్ ఉంటాయన్నమాట. ఆ వైరల్ డిసీజెస్ వల్ల కూడా వాళ్ళకి వెయిట్ అనేది పెరుగుతుంది.
ఓకే.
సో ఇవి కామన్ టెస్ట్లు మనం చేయించేవి.
సో మెన్కి కానీ విమెన్కి కానీ సేమ్ టెస్ట్.
యా, విమెన్కి కానీ కామన్ టెస్టులు చేపిస్తాము.
Okay.
సో ఇవి మినిమం టెస్ట్లు అనమాట. దీంతో పాటు యాజ్ అ డాక్టర్ నాకు ఇంకేమన్నా టెస్ట్లు అవసరమైతే చేయించి సో వాళ్ళని సేఫ్గా తీసుకొని వెళ్ళడం, అదేవిధంగా ఫ్యూచర్లో కూడా ఏం ప్రాబ్లం లేకుండా మనకు అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే సేఫ్టీ.
ఓకే.
సో ఒక క్వాలిఫైడ్ డాక్టర్కి ఒక క్వాలిఫికేషన్ లేని డాక్టర్కి డిఫరెన్స్ అదే. క్వాలిఫైడ్ డాక్టర్ ఏంటంటే ఒక పని చేసినప్పుడు వంద సార్లు ఆలోచించి చేస్తాడు. అన్క్వాలిఫైడ్కి అదంతా ఇది రా చేస్తాం, నీకు అది తగ్గిపోతుంది, ఇది తగ్గిపోతుంది, అది అవసరం లేదు ఇది. సో మెయిన్గా మనం సేఫ్టీ అనేది చాలా తీసుకుంటాం. ఇది మీ ప్రోగ్నోసిస్కి కూడా యూజ్ అవుతుందన్నమాట ఈ టెస్టులు చేయిస్తే.
Okay, right sir. And also supplements, so usually ఇండివిజువల్గా రికమెండ్ చేస్తూ ఉంటారు కదా, సో బేసిక్ సప్లిమెంట్స్ ఏవి తీసుకోవాలంటారు?
right రైట్ అన్నీ కరెక్ట్గా తీసుకుంటే మనకు సప్లిమెంట్స్ అనేవి యాక్చువల్గా అవసరం లేదు. బట్ మనం ఏం ఏమేం చేస్తున్నామంటే ఫర్ ఎగ్జాంపుల్ మనము అడవిల్లో ఉండేటప్పుడు పొద్దునంతా ఎండలో ఉండేవాళ్ళం. సో ఎప్పుడైతే పొద్దునంతా ఎండలో ఉంటే మనకు కావాల్సిన విటమిన్ డి వచ్చేదన్నమాట. ఆ విటమిన్ డి ఇప్పుడు మనకు రావట్లేదు. మనం ఎట్లా బయట నుంచి తీసుకోవట్లేదు కాబట్టి we have to supplement.
Okay.
హోమియోపతిలో ఇప్పుడు విటమిన్ డి ట్యాబ్లెట్స్ వచ్చాయి, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి వితౌట్ సైడ్ ఎఫెక్ట్స్. హోమియోపతిలోనే ఈ విటమిన్ డి ట్యాబ్లెట్స్ కూడా వచ్చాయన్నమాట.
Okay.
Vitamin D K two కాంబినేషన్లో తీసుకోవాలి, ఎందుకంటే విటమిన్ డి తీసుకున్నప్పుడు ఒక్కొక్కసారి బ్లడ్ వెజల్స్ థిక్ అయిపోతాయి, కాల్షియం డిపాజిట్ అయ్యి. అందుకు vitamin D three K two supplement ఇస్తాము. దాంతోపాటు ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్. పాతకాలంలో ఏంటంటే మనం మంచి నేచురల్ అనిమల్స్ తినేవాళ్ళం అనమాట. అంటే ఫిష్ కానీ నేచర్లో దొరికేది తినేవాళ్ళం, ఫామ్లో పెంచింది కాదు. ఒక కోడి తిన్నా కూడా నేచురల్లో దొరికేదే తినేవాళ్ళం. సో ఎప్పుడైతే అవి తినట్లేదో మనలో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ తగ్గిపోతున్నాయి. ఆ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ మనం మెయింటైన్ చేయడానికి ఎవ్రీడే మనము omega three fatty acid supplements తీసుకోవాలి. తర్వాత విటమిన్ సి. విటమిన్ సి అనేది మనకు అడవిలో ఉండే ఫ్రూట్స్ తినట్లేదు మనం, రైట్? మనము ఒక అడవిలో ఉండే మామిడి పండు టేస్ట్ వేరే, దాంట్లో ఉండే విటమిన్ సి వేరే. సో మనం దానిలో తీసుకొని వచ్చి ఏంటంటే దాంట్లో ఉన్న ఫైబర్ తీసేస్తున్నాము, కార్బోహైడ్రేట్ పెంచి తింటున్నాం. సో మనం న్యాచురల్ ఫ్రూట్స్ అవి తినట్లేదు కాబట్టి మనకు అడిషనల్గా విటమిన్ సి కావాలి కాబట్టి సో మనము విటమిన్ సి సప్లిమెంట్ కూడా తీసుకుంటాం అనమాట.
ఓకే.
సో నెక్స్ట్ ఇంతే కాకుండా కొల్లాజన్. కొల్లాజన్ ఏం చేస్తుందంటే, కొల్లాజన్ అనేది ఒక మనిషి ఏజ్ అయిపోతున్నాడు అంటే ఫస్ట్ వాడిలో డ్యామేజ్ అయ్యేది ఏంటంటే కొల్లాజన్. కొల్లాజన్ తగ్గిపోతుందంటే ముఖంలో మడతలు రావడం కానీ, జాయింట్స్ అరిగిపోవడం కానీ. సో యూత్ఫుల్ మెయింటెనెన్స్, యంగ్గా ఉండాలి. సో ఎస్పెషల్లీ weight loss అయిన వాళ్ళకి ఏమవుతుందంటే స్కిన్ వచ్చి మడతలు పడిపోతుంది, రైట్? బాగా ఫ్యాట్ ఉంటుంది, ఫ్యాట్ అంతా కరిగిపోయినప్పుడు మడతలు పడిపోతుంది. ఆ మడతల్ని తగ్గించడానికి మళ్ళీ స్కిన్కి మంచి ఎలాస్టిసిటీని ఇవ్వడానికి మనం కొల్లాజన్ యూజ్ చేస్తాం. సో రెటినాల్ అనేది ఆప్షనల్. రెటినాల్ అనేది ఎక్కువ విమెన్కి ఇస్తామన్నమాట.
Okay.
ఎందుకంటే ఫేస్లో మంచి గ్లో రావడానికి, మడతలు పోవడానికి. ఫేస్ చిన్నపిల్లల ఫేస్కి పెద్దవాళ్ళ ఫేస్కి డిఫరెన్స్ ఏంటంటే ఆ ప్లంప్నెస్ ఉండదన్నమాట. ఆ మెత్తగా ఉంటుంది చూసారా, రబ్బర్ లాగా, ఆ ఎలాస్టిసిటీ పోతుంది అనమాట.
Right right.
ఆ ఎలాస్టిసిటీ పోకుండా ఉండడానికి రెటినాల్ సజెస్ట్ చేస్తాము. సో అదేవిధంగా మనము వెజిటేరియన్స్ అయితే B twelve.
Okay.
So vegetarian ఫుడ్లో బీ ట్వెల్వ్ ఉండదు కాబట్టి, మీట్లో కానీ ఏం తీసుకోరు కాబట్టి సో వాళ్ళకి బీ ట్వెల్వ్ కూడా సజెస్ట్ చేస్తాము. ఈ హోమియోపతిలోనే ఇప్పుడు మంచి బీ ట్వెల్వ్ వచ్చాయన్నమాట. దీంట్లో ఏంటంటే వితౌట్ సైడ్ ఎఫెక్ట్స్ మనము చాలా ఎఫిషియెంట్గా వేరే బీ ట్వెల్వ్ కంటే చాలా స్టాండర్డ్. సో మనము మెడికల్ లెవెల్లో తీసుకోవడం అనేది బెటర్ అనమాట. సో హోమియోపతిలోనే విటమిన్ డి త్రీ కానీ, లేకపోతే విటమిన్ సి కానీ, బీ ట్వెల్వ్ కానీ ఇవన్నీ మనకు హోమియోపతిలోనే అవైలబిలిటీ ఉన్నాయి.
Right sir. చూసారు కదా, సో weight loss అవ్వాలి అని అనుకున్నా, weight loss అయిన తర్వాత మెయింటైన్ చేయాలని అనుకున్నా, this a very healthy way, అది కూడా హోమియోపతి వే. అది తెలుసు, weight loss అనగానే మీకు మైండ్లో చాలా క్వశ్చన్స్ పాపప్ అయి ఉంటాయి. సో కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ ఫర్దర్ డీటెయిల్స్ కావాలి అని అనుకుంటే, మీరు కూడా you have to take part అని అనుకుంటే కనుక కింద మెన్షన్ చేసిన నెంబర్కి do call. Thank you so much for watching. Keep watching iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.